హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయిన తర్వాత నేను సురేష్ గారు మాత్రమే ఉన్నామన్నమాట. పిల్లలు ఉన్నంత వరకు ఒక గోల అయితే, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అసలు జుట్టు పీక్కోవాల్సి వస్తుందండి. వాళ్ళ అరుపులు, వాళ్ళ గోళలు లేకపోయాము అంటే అస్సలు ఉండలేకపోతున్నాం ఇంట్లో. ఒక్క రోజుకి ఎలాగో అనిపించింది ఇంట్లో. కాకపోతే ఇంకా తప్పదు కదా, వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం కంపల్సరీ వదిలేయాలి. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, అంటే ఊర్లో బాగా ఆడుకుంటున్నారు. సో ఇంకా నేను కూడా ఈ వీక్ అలాగుండేసి ఊరికి వెళ్దామని అయితే అనుకుంటున్నా. మీలో కూడా చాలామంది అక్క ఊరికి వెళ్ళండి, అమ్మ వాళ్ళ దగ్గర వ్లాగ్స్ పెట్టండి బాగుంటాయి అని చెప్పేసి. అండ్ ఇంతకు ముందు అంతా కూడా నేను ఎంత ఫోకస్గా వీడియోస్ పెట్టలేదు ఊరికి వెళ్ళినప్పుడు కూడా. బట్ ఈసారి కంప్లీట్గా న్యాచురల్గా village వ్లాగ్స్ అయితే పెడతానండి వెళ్తే మాత్రం. బట్ ఎండలకి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కానీ, కాకపోతే మీరు అనుకోవచ్చు ఏం నువ్వు కూడా అక్కడే పుట్టి పెరిగావు కదా మరి అంత ఓవర్ యాక్షన్ అని చెప్పి. బట్ పుట్టి పెరిగినా కానీ ఒక మనిషిని ఏ వాతావరణానికైతే అలవాటు పడిపోతారో అదే ఉండిపోతుందండి. ఇప్పుడు నేను ఒక 4-5 నెలలు ఊర్లో ఉన్నాను అనుకోండి, అలాగే స్ట్రాంగ్గా తయారవుతానమాట. బట్ ఈ 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి ఉండి ఇంట్లో ఉండి ఉండి నా స్ట్రెంగ్త్, నా ఇమ్యూనిటీ అన్నీ కోల్పోయాను అనిపిస్తుంది. సో అలా ఉంటుందన్నమాట పరిస్థితి. మీరేమంటారు? అండ్ అలాగే మర్చిపోయానండి, నిన్నటి వ్లాగ్కి నేను మ్యూజిక్ సరిగ్గా పెట్టలేదని అన్నీ అవే కామెంట్స్ వచ్చాయి. మోస్ట్లీ ఆ మ్యూజిక్ నచ్చకపోవడం వల్ల చాలామంది వీడియోని లైక్ చేసినట్లేదు. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఉదయాన్నే అండి, టైం వచ్చేసి 6:30 అవుతుందన్నమాట. ఇంకా రెగ్యులర్గా ఈ మధ్య ఎర్లీ మార్నింగ్ అంటే ఉదయాన్నే 6 గంటలకండి నా దృష్టిలో. ఇంకా 4 గంటలకి అలా లేచే వాళ్ళు ఉన్నారు. కానీ ఎర్లీ మార్నింగ్ నార్మల్గా నేను 8-9 దాకైతే చాలా తక్కువ టైమ్స్ పడుకుంటానండి. 7, 7:30 అయితే లేస్తాను. బట్ రీసెంట్ టైమ్స్లో అయితే 5:30, 6 అలా లేస్తాను కాబట్టి నాకు అది ఎర్లీ. సో అదే చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాకిలంతా కూడా కడిగేస్తున్నానండి. ఈరోజు అక్క రాలేదు, ఏమో సెలవు తీసుకున్నట్లున్నారు. నా దగ్గర నంబర్ కూడా లేదు. ఇంకా సరేలే వాళ్ళు కూడా రెస్ట్ తీసుకోవాలి కదా, ఈరోజు ఈ మధ్య అమ్మ వాళ్ళు వచ్చారు కదా, సో కొంచెం ఒక 2 డేస్ అయితే పని ఉండింది. నార్మల్గా నేను సురేష్ గారు అంతా ఏమి ఉండదు అనమాట పని. బట్ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు పని ఉంటుంది కదండి, అంట్లు అవన్నీ కొంచెం ఎక్స్ట్రా పడుతూ ఉంటాయి. సరే అని చెప్పి ఇంకా నా పని నేనే, పిల్లలు కూడా ఇంట్లో లేరు, కొంచెం అంట్లున్నాయి, సరేలే మనం చేసేసుకుందాం. ఎంతైనా కానీ మన పని మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా ఇష్టము. కాకపోతే ఇక్కడ చేస్తే అక్కడ ఉండదు కాబట్టి నేను తప్పని పరిస్థితుల్లో చేసుకోవాల్సి వస్తుంది, ఒకరి హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇంకైతే వాకిలంతా కడిగేసి ఫస్ట్ మొక్కలకైతే కొంచెం వాటర్ అయితే పడుతున్నానండి. అంటే మార్నింగ్ మోటార్ వేస్తాం కాబట్టి ఆ టైంలోనే వాటర్ పట్టామనుకోండి సో బాగుంటాయి అన్నమాట. మధ్యాహ్నం టైంలో అలా పట్టకూడదు. అండ్ ఈవినింగ్ అయితే ఇంక మళ్ళీ కుదరదు, కుదిరినా కుదరకపోయినా ఎండలు కదా, కంపల్సరీ డైలీ కొంచెమైనా వాటరింగ్ చేస్తూ ఉంటే మొక్కలు బాగుంటాయి అని చెప్పి.
నేను అట్లా ముగ్గేసానో లేదో మోటార్ నిండిపోయిందండి. సరే మొక్కలకి వాటర్ వస్తున్నాయి కదా అనుకున్నాను, కానీ కొంచెం మొక్కలకైతే వేసాను. ఇంక ఈ లోపైతే మోటార్ నిండిపోయి వాటర్ అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. ముగ్గు అయితే సింపుల్గా ఇలా వేసేసాను. ఇంక లోపల అయితే చాలా పని ఉంది, పని చేసుకోవాలి అని చెప్పి ఇంకింతటితో అయితే ఆపేసాను అనమాట ముగ్గు పెట్టడం. వాటర్ అంతా వచ్చేసాయి కాబట్టి
ఇంట్లో బయట అంతా చేసేసరికి 7 అయిపోయిందనమాట. ఇంకా ఇంట్లో కూడా చాలా పని ఉందండి. పొద్దున్నే ఇంకా నిద్ర లేవగానే ముగ్గు పెట్టేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే ముగ్గు దగ్గరికి వెళ్ళిపోయాను. అంటే ఎండలకి బొట్టు ఉండట్లేదండి, తిలకం పెట్టుకుంటున్నా అది కొంచెం ఉంటుంది కొంచెం పోతుంది. నిద్ర లేచి మొహం కడుక్కొని బొట్టు పెట్టుకున్నా, బట్ అది మళ్ళీ చెమట్లకి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ ఏం పట్టించుకోకండి ఈ సమ్మర్లో. సో ఇంకైతే అంట్లు చాలా ఉన్నాయి, అంట్లు క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇల్లు కూడా చాలా గందరగోళంగా ఉంది. సురేష్ గారు అయితే ప్రశాంతంగా పడుకున్నారు, పిల్లలు లేరు కదా నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఈ పనంతా చేసి మళ్ళీ బ్లౌజెస్ పెట్టాలి. అండ్ ఈరోజు ఒక కస్టమర్కి బ్లౌజెస్ కూడా డెలివరీ ఇవ్వాలి, దానికి సంబంధించి కొంచెం వర్క్ అయితే ఉందన్నమాట. అవన్నీ చెక్ చేసి 10, 10:30కి అంతా కూడా పంపించాలి. సో ఈ పనులన్నీ అవ్వాలంటే సురేష్ గారి హెల్ప్ తీసుకోక తప్పదు. మా ఇంట్లో లైట్స్ అన్నీ ప్రాబ్లం అండి, ఒక్క లైట్ సరిగ్గా ఉండట్లేదు. మళ్ళీ అన్నీ బ్రాండెడ్ లైట్సే కానీ ఎందుకో తెలియదు ఊరికే పోతున్నాయి. ఒక లైట్ కొనాలంటే 400. మనకి నార్మల్ బార్ లైట్స్ వస్తాయి కదా, అవి వేస్తుంటే ఏమో అంత లైటింగ్ రావట్లేదు. సీలింగ్ లైట్సే ఈ హౌసెస్కి బాగా లుక్ వస్తుంది. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఫస్ట్ అయితే కిచెన్లో ఉన్న అంట్లన్నీ కూడా బయట పెట్టేసుకుంటున్నానండి. బయట పెట్టేసుకుని దాని తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము అంటే ఇల్లు కూడా చిమ్మేసుకోవచ్చు. ఆ రెండు పనులు అయిపోయిన తర్వాత బయట కూర్చొని ఓపిక్గా అంట్లు తోముకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. అంట్లు కిచెన్లో తోమొచ్చు కానీ ఇక్కడ బయట కూర్చొని తోమితే బాగుంటుంది కదండి. బాగా కూర్చోవడానికి మనకి ప్లేస్ ఉంది కాబట్టి కూర్చొని శుభ్రంగా తోముకోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటున్నా. చూసారు కదా ఎన్ని అంట్లు ఉన్నాయో. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన నెక్స్ట్ డే అనమాట ఇది. సో నాకు నిన్న కొంచెం మిషన్ దగ్గర దెబ్బ తగిలిందండి. సడన్గా ఇంకా ఆ గిన్నెల స్టాండ్ పట్టుకురావడంలో అది మళ్ళీ తగిలిందనమాట. దెబ్బ మీద దెబ్బ తగిలితే భలే పెయిన్ వస్తుంది కదా, అట్లాగా అసలు. ఫస్ట్ అయితే ఇంకా కిచెన్లోకి అంట్లన్నీ పెట్టేశాను కదండి. గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా క్లీనింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది.
సో ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి ఇంతకుముందు అనుకోండి నేను ఒక్కదాన్నే చేసుకునేటప్పుడు అనుకోండి వారంలో 2 సార్లు, ఇప్పుడు మనం గురువారము అలాగే సోమవారము నాన్ వెజ్ ఏదన్నా వండుకుంటూ ఉంటాం కాబట్టి వారంలో 2 సార్లు అయితే క్లీన్ చేసుకొని శుభ్రంగా బొట్లు పెట్టుకునేదాన్ని. స్టార్టింగ్లో మీరు నా వ్లాగ్ చూసినట్లయితే. దాని తర్వాత మనం ఇంకా హెల్పర్ని పెట్టుకోవడం వల్ల ఇంకా తను రెగ్యులర్గా క్లీన్ అయితే చేయరండి, క్లాత్ తీసుకొని తుడిచేస్తూ ఉంటారు. ఇంకా అలాగా అలవాటు అయిపోయింది అనమాట, రోజు కడగడం రోజు తుడవడం. వాళ్ళు వచ్చినా రాకపోయినా నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. సో ఇంకా ట్యాప్స్ అన్నీ కూడా ఒకేసారి క్లీన్ చేసుకుంటున్నా. పిల్లలు లేరు కదా, ఇంకా అక్కొస్తే కొంచెం హెల్ప్ తీసుకొని ఒకసారి నీట్గా అంతా సర్దుకుందాము, ఇల్లు బట్టలు కిచెన్ కూడా ఒకసారి నీట్గా సర్దేసుకొని తుడిచేసి ఎక్కడొక్కడ పెట్టుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. బట్ తనైతే 3 days 4 days అయితే రాలేదండి ఈ మంత్లోనే, అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. ఇంకా దానివల్ల నాకు రెగ్యులర్ పనులు చేసుకుని, అంటే ఇల్లు చిమ్ముకోవడము, ఇది క్లీన్ చేసుకోవడము, మన నార్మల్ పనులు చేయడానికైతే టైం సరిపోయింది. కానీ ఇంకా ఎక్స్ట్రాగా క్లీనింగ్ అదంతా కూడా చేయలేకపోయాను. చూడాలి, హాలిడేస్ అయిపోయే లోపే క్లీనింగ్ చేసేసుకోవాలన్నమాట మళ్ళీ ఒకసారి. ఇంక ఇప్పుడు క్లీన్ చేసామంటే మళ్ళీ మనకి దసరా కానీ లేదంటే ఇంకా సంక్రాంతి అలాంటి మెయిన్ ఉగాది ఇలాంటి పండుగలకే క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అలాగే ఇంకా సమ్మరు క్లీన్ చేసుకుందాము. లాస్ట్ ఇయర్ కూడా అట్లాగే సమ్మర్లో ఒకసారి తీస్తాను, బట్టలన్నీ కూడా సర్దేసుకుంటాను, పిల్లలు ఉండరు కాబట్టి డైలీ కొంచెం కొంచెం అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. బట్ ఇది ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత అయినా కానీ చూసుకోవాలి. ఇంకొక నెల దాకా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఒక 10 రోజులు అలా 1 వీక్ అలా టైం తీసుకుంటే సరిపోతుంది. అంటే తోమడం అదంతా ఏం లేదు, తీసేసి పేపర్స్ అవి మార్చేసుకొని తుడిచేసుకొని పెట్టేసుకోవడం అనమాట. సో ఇంకా కిచెన్ అయితే క్లీన్ అయిపోయిందండి నీట్గా. ఇంకొకసారి కౌంటర్ అంతా కూడా అంటే తుడిచేసుకుంటున్నాను అనమాట. సర్ఫ్ వేసేసి సర్ఫ్ వాటర్లో ముంచుతున్నానండి. గ్యాస్ వరకు శుభ్రంగా కడిగేశాను. సో ఇదనమాట క్లీనింగ్ అయితే ఇలా ఉంటుంది. మీకు స్టార్టింగ్లోనే చెప్దామనుకున్నా, ఈరోజైతే నేను కొంతమంది అడుగుతున్న క్వశ్చన్స్కి అంటే టిప్స్ అడుగుతున్నారు, మీరు Gold ఎలా సేవ్ చేసుకుంటారండి ఏంటి చెప్పండి అని చెప్పేసి. దానికైతే నేను క్లారిటీ వీడియో అయితే యాడ్ చేస్తున్నానండి, లాస్ట్ వరకు చూడండి. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయిపోయింది, ఇంకా హాల్ కూడా నీట్గా చిమ్మేసుకున్నాము, సోఫాలు అన్నీ విదిలించేసుకొని ఇంకా దివాన్ కూడా ఒకసారి నీట్గా సెట్ చేసేస్తే ఇంట్లో హాల్ అంటే హాల్ వరకు శుభ్రంగా అయిపోతుంది, కిచెన్ వరకు శుభ్రంగా అయిపోతుంది. ఇంకా బయట అంట్లు ఒకటే ఉన్నాయన్నమాట. ఇంకా సురేష్ గారు అయితే లేచారు కాబట్టి తను ఇంకా సోఫాలు విదిలించడము, ఆ మిషన్స్ దగ్గర అన్నీ సర్ది పెట్టడం అవన్నీ చేస్తే ఇంక ఇల్లు అయితే చిమ్మేసుకున్నాము. ఇంకా దివాన్ అయితే అన్నీ తీసేసామండి. అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత బెడ్షీట్స్ మార్చేసుకొని దివాన్ సెట్స్ అన్నీ చేంజ్ చేసేసాను. ఇంకా పిల్లో కవర్స్ అయితే వేయాలన్నమాట.
అయితే అయిపోయింది కదండి.
పాలు పెట్టేసుకున్నాను.
ఇంకా తర్వాత వచ్చేసి పాలు పెట్టుకున్న, ఈలోపు పాలు అయితే కాగిపోయాయండి.
ఈరోజు బౌల్ కూడా కనిపించలే, చిన్న బౌల్లో పోసాను పాలు.
ఇంకా కాఫీ అయితే తాగాలన్నమాట. స్ట్రాంగ్ ఒక కాఫీ తాగాము అంటే మిగిలిన పనులు చేయడానికి అయితే ఎనర్జీ వస్తుంది.
పొంగిపోతాయేమో అనుకున్నా, కొంచెమే పొంగాయి. సో ఇది వచ్చేసి ఇంకా కాఫీ తాగు.
అలాగే మిషన్లో బట్టలు కూడా వేశాను. చాలా బట్టలు ఉన్నాయి వేయాల్సినవి, పిల్లలవి కొన్ని ఉండిపోయి, బెడ్షీట్స్ వేసుకోవాలి, కర్టైన్స్ ఉతుక్కోవాలి. ఈ పనులన్నీ ఒక 1 వీక్ 10 డేస్లో అయిపోతే నేను కూడా ఊరికి వెళ్ళాలన్నమాట. అందుకని ఒక ట్రిప్ అయితే బట్టలు వేసేసాను మిషన్లో. అండ్ మీలో కూడా కొంతమంది నన్ను కొన్ని టిప్స్ అయితే అడుగుతూ ఉంటారండి. ఇంట్లో ఉంటాము, హౌస్ వైఫ్స్గా ఉండే వాళ్ళకి ఏదైనా works ఉంటే చెప్పండి మీ థాట్స్ ప్రకారం అని చెప్పేసి. కొంచెం ఆలోచిస్తానండి. ఆలోచించి కొంచెం ఇంట్లో ఉండి చేసుకునేవేంటి కొన్ని అయితే నాకు ఐడియాస్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోస్లో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు నేనున్నానండి, నాకు ఏం రాదు, ఒక టైలరింగ్ తప్ప. నేను నెక్స్ట్ ఏదైనా చేసుకోవాలంటే నాకు టైలరింగ్ ఒకటే ఆప్షన్ ఉండేది. దాని తర్వాత చిన్నపిల్లల్ని పెట్టుకొని టైలరింగ్ కూడా కష్టమే కదా. ఆ థాట్ ప్రాసెస్లో ఏంటంటే ఏం చేద్దామా అనుకునే టైంలో యూట్యూబ్ ట్రై చేద్దాము అనిపించింది. మన లక్ వల్ల యూట్యూబ్ అయితే బాగా సక్సెస్ అయింది కాబట్టి ఒక్కసారిగా వేరే ప్రపంచంలోకి అయితే నన్ను అడుగు పెట్టేలాగా చేసింది. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, యూట్యూబ్ అనేది పర్మనెంట్ కాదు, నాకంటూ ఒక వర్క్ ఉండాలి అంటే నాకు వచ్చిన వర్క్ అనేది మిషన్ ఎంబ్రాయిడరీ, అంటే మిషన్కి సంబంధించింది కాబట్టి నెక్స్ట్ నాకు వెంటనే వచ్చిన థాట్ వచ్చేసి మిషన్ ఎంబ్రాయిడరీ. సో దాంట్లోకి అయితే షిఫ్ట్ అయ్యాను. సో ఏదైనా ఇలాగ థాట్స్ అయితే చాలా ఉంటాయండి, మనం ఏం చేయగలము, ఆ కాన్ఫిడెన్స్ మనకు ఉండాలి, చేయగలము అని చెప్పి. సో అది ఆ విధంగా నేను ఎలాగా ఆలోచించాను, ఎలా సక్సెస్ చేసుకోవాలి అనేది నేను నాకు నా బ్రెయిన్ సహకరించినంత వరకు కూడాను నా థాట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది కాకపోయినా దాని తర్వాత కూడా నాకంటూ ఏం చేసుకోవాలనేది కూడా చాలా ప్లానింగ్స్ ఉన్నాయి. సో అది నేను చెప్పేది ఏంటంటే అండి, కష్టపడే వాళ్ళకి మనం ఇది చెయ్యాలి అనే ఒక కాన్ఫిడెన్స్ కనుక ఉన్నట్లయితే 100 దారులు కనిపిస్తాయి. నేను చెయ్యలేను అనుకుంటే మనం ఏం చేయలేము. ఇదనే కాదండి, ఎందులో అయినా కానీ మనం సక్సెస్ అవ్వగలము. దానికంటూ కొంచెం సపోర్ట్ కూడా ఉండాలండి. చాలామంది కష్టపడతారు అండ్ లక్ కూడా ఉండాలి, మెయిన్ థింగ్. అందరి లైఫ్స్ ఒకేలాగా ఉండవు కదా. సో మన ప్రయత్నం మనం చేద్దాము, దాని తర్వాత ఇంక వర్కౌట్ అవ్వకపోతే మనం ఏం చేయలేము.
ఈరోజైతే నేను మీ అందరితో పాటు కొన్ని టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. మీలో చాలామంది నన్ను Gold సేవ్ ఎలా చేస్తారు ఏంటి అని కొన్ని కొన్ని టిప్స్ అడిగారు కదా. సో నా బ్రెయిన్కి ఎంతవరకు అయితే నా బ్రెయిన్ పనిచేస్తుందో అంతవరకు నేనైతే ఆలోచించుకొని నా గోల్డ్ ప్లానింగ్స్ అవి సపరేట్ చేసుకుంటానండి. ఈ రోజుటి వీడియోలో నేను మీతో అది షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే నా దగ్గర ఒక 5 months back gold ఉండింది, కానీ 5 months తర్వాత మొత్తం ఖాళీ చేసేసాను అనమాట. నాకు మిషన్స్కి ఇన్వెస్ట్ అవసరం అయ్యి దాని తర్వాత నుంచి మళ్ళీ కొంచెం కొంచెంగా సేవ్ చేసుకుంటూ వచ్చాను. అది ఎలా సేవ్ చేస్తాను అనేది ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అంటే మీరు ఇలా లైక్ చేస్తున్నారనుకోండి, మీకోసం ఇంకా మంచి మంచి టిప్స్ చెప్పడానికైతే ట్రై చేస్తారనమాట. అండ్ మీలో కొంతమంది నాకు సజెషన్స్ ఇస్తూ ఉన్నారు, సోషల్ మీడియా కదా,
ఇట్లా గోల్డ్ గురించి, గోల్డ్ ఆర్నమెంట్స్ అవి చూపించకు అని చెప్పేసి అంటూ ఉంటారు. సో నా సేఫ్టీలో అయితే వీలైనంత వరకు నేను ఉంటానండి. నా దగ్గర గోల్డ్ అయితే ఏం లేదు. అంటే మీకు చూపించిన లాస్ట్ టైం చూపించిన గోల్డ్ కూడా నా దగ్గర అయితే ఉండదన్నమాట, బ్యాంక్లో పెట్టేసుకొని ఉంటాము. సో నాకు ఎప్పుడైనా అవసరమైతే తీసుకుంటాం. అంత ఎక్కువ గోల్డ్ లేకపోయినా ఉన్నది కూడా. ఇప్పుడు నేను బిజినెస్ చేస్తూ ఉంటాను, మనం ఉండే దగ్గర కూడా అంత హెవీగా ఇల్లులు అవి లేవు కాబట్టి సో మా సేఫ్టీలో మేము ఉంటాము. జస్ట్ మీకు చెప్పేంత వరకు, చూపించేంత వరకు మాత్రమే గోల్డ్ ఆర్నమెంట్స్ నా దగ్గర ఉంటాయి. So thank you so much మీ అందరూ నాకు సజెషన్స్ ఇస్తున్నందుకు. ఖచ్చితంగా మీ సజెషన్స్ని నేను పాటిస్తాను. పాప కోసం సేవ్ చేసుకుంటూ వస్తున్నా. అండ్ దాంతోపాటు నాకంటూ కూడా కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా. సో నా ఓల్డ్ ఏదైతే జ్యువెలరీ ఉందో, గోల్డ్ జ్యువెలరీ ఏది లేకుండా చేసుకున్నాను కాబట్టి వన్ బై వన్ అయితే నేను కొనుక్కుంటూ వస్తూ ఉన్నాను. అది ఎలా కొనుక్కుంటాను అంటే ఒకేసారిగా కొనుక్కోవడానికి మన దగ్గరేమో లేదు కాబట్టి, అంటే ఈఎంఐస్ పే చేసుకోవాలి అని చాలా ఉంటాయి కదా. సో అలాంటి టైంలో నేను గోల్డ్కి ఎలా ఇన్వెస్ట్ చేస్తాను, ఎలా సేవ్ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ నేను అలాగా రెండు బిజినెస్ చేస్తూ ఉంటాను. అండ్ సురేష్ గారు ఇంట్లో మెయింటెనెన్స్ అంతా కూడా సురేష్ గారు చూసుకుంటూ ఉంటారు. సో మేమిద్దరం వర్క్ చేయడం వల్ల మా ఇద్దరికి కొంచెం నాకు సేవింగ్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నేను నా మనీతో ఇప్పుడు ఈఎంఐ ఇలాంటివి ఉంటాయి కదండి, సో వాటన్నింటినీ ప్లాన్ చేసుకొని ఒక అమౌంట్ అనేది నేను ఫిక్స్ చేసుకుంటాను నా గోల్డ్ జ్యువెలరీకి అని చెప్పి. సో పాపకు కూడా మంత్లీ మంత్లీ ఏం కొననండి. మీరు చూసినట్లయితే నేను 2021 నుంచి కొంటున్నానని చెప్పాను, కానీ 2021 నుంచి మంత్లీ మంత్లీ కొనున్నా కానీ ఈరోజు చాలా గోల్డ్ ఉండేది. బట్ నేను కంటిన్యూస్గా అలా చేయలేదు. మధ్యలో ఇంకా కొన్ని వస్తువులు కొనుక్కోవడం, నేను కొనుక్కోవడం అలా జరుగుతూ ఉండింది. ఏదో ఒక అవసరాలు రావడము, అదే నేను మీకు చెప్తున్నా. కాసు రూపంలో కనుక కొనుక్కున్నట్లయితే మనం అంత ఈజీగా సేల్ చేయలేము. కాయిన్స్ అలాంటివి కూడా నేను కూడా తీసుకున్నా చాలా వరకు, 5 గ్రామ్ కాయిన్స్ అలాగా చాలా ఉండేవి. ఒకసారి వీడియో కూడా చేశాను, గుర్తుందో లేదో. సో అలాంటివన్నీ కూడా మనం ఉంచుకోలేము అని చెప్పేసి పాపకు ఆ విధంగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు నా గురించి నేను ఎలా గోల్డ్ సేవ్ చేసుకుంటాను అనేది మీతో చెప్తాను నాకు అర్థమయ్యేంత వరకు. ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి ప్లానింగ్స్ అయితే నా బ్రెయిన్కి ఎంతవరకు అయితే ఎక్కుతాయో అవన్నీ కూడా నా ఓన్ వేలో అయితే నేను చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ అయితే నేను గోల్డ్ కొన్ని నాకంటూ ఇంత గోల్డ్ ఉండాలి అని ఒకటి పెట్టుకున్నానండి. ఇంకా నా బాధ్యతలన్నీ ఈఎంఐస్ ఇవన్నీ పోగా మిగిలిందైతే నేను గోల్డ్ కొనేసుకుంటాను అనమాట. వాటిల్లో మెయిన్ ఏంటంటే ఒక చిట్ వేసుకుంటానండి. ఒక 50,000 అలా ఉంటుంది కదా, అలా 50,000 చిట్ ఒకటి వేసుకుంటాను అనమాట. గత 3 ఏళ్ళ నుంచి ఈ పని చేస్తున్నాను నేను. ఆ చిట్ అమౌంట్ ఏదైతే కంప్లీట్ అవుతుందో 10 మంత్స్కి ఆ అమౌంట్ అంతా తీసుకొచ్చి నేనైతే కొనుక్కుంటానమాట. గోల్డ్ అంటే మూస గోల్డ్ బిజినెస్ చేస్తూ ఉంటారు కాబట్టి తనకి తెలుసు కదా. సో ఆ విధంగా ప్యూర్ కడ్డీ ఉంటుంది కదా గోల్డ్ది, అది కట్ చేపించుకొస్తాను. సో అలా అంటే చేయించుకుంటాను అనమాట. సో అదేవిధంగా లాస్ట్ కొన్ని మంత్స్ పూర్తయిన తర్వాత నా దగ్గర అయితే ఇంకొంచెం గోల్డ్ అయితే ఉంది.
సో దాన్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. కాయిన్స్ రూపంలో కూడా కొనుక్కోవచ్చు, బట్ ఇలా ఈజీ ఉంటుంది అండ్ తరుగు ఇవన్నీ కూడా కొంచెం తక్కువ పోతాయి అన్న వేలో సురేష్ గారు నాకు సజెషన్ ఇవ్వడం వల్ల నేనైతే ఇలా చేసుకుంటాను. అండ్ నాకు చిన్న చిన్నవి అనుకోండి, ఒక 10 గ్రామ్స్లో నాకు ఇది కావాలి అంటే సరిపోతుంది. బట్ ఎట్ ప్రజెంట్ నేను ఒక పెద్ద అంటే నాకున్న డ్రీమ్లో ఒక పెద్ద దానికి నేను టార్గెట్ చేసుకొని ఉన్నాను. సో దానికోసం అని చెప్పేసి నేను కొంచెం కొంచెం కొంచెంగా దాచిపెట్టుకొని ఒకేసారిగా సేవ్ తీసుకోవాలి అని చెప్పి, సో ఆల్మోస్ట్ ఇది తీసుకొని కూడా నాకు 2-3 మంత్స్ అయిపోయింది. ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నా. దానికి ముందు కూడా నేను తీసుకున్నాను. మళ్ళీ మిషన్స్కి నాకు మనీ అవసరమయ్యి బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కూడా కొంచెం కష్టం అనిపించి, అదేదో మన దగ్గర ఉన్న మనీ మనం ఇన్వెస్ట్ చేసుకున్నాము అంటే దాని మీద వచ్చే ప్రతి రూపాయి మనకే కదా. అలా కాకుండా బ్యాంక్ లోన్ అంటే మళ్ళీ కొంచెం మనకి ఈఎంఐస్ అంటే సారీ ఇప్పుడే మనకి ఇంటి ఈఎంఐ ఉంది, ఇంకా రిస్క్ వద్దనిపించి నా దగ్గర ఉన్న గోల్డ్ నేను సేవ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గోల్డ్ ఏదైతే ఉందో ఒక 5 మంత్స్ నుంచి నేను సేవ్ చేసుకుంటూ వచ్చిందండి ఇది. కానీ ఇంకా కొన్ని కొన్ని నేను ఈ 5 మంత్స్ నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట, మళ్ళీ యథావిధిగా అన్నిటినీ కూడా. ఒకటండి, నా దగ్గర మనీ ఎలా సేవ్ అవుతాయంటే నేను అంటే నా దగ్గర అకౌంట్లో కానీ క్యాష్గా కానీ ఏది ఉంచను. నేను ఎంతైతే సంపాదిస్తానో అంతటిని కూడా స్ప్రెడ్ చేసేస్తూ ఉంటానన్నమాట. అంటే ఈఎంఐ కింద అక్కడ ఒక చిట్ కట్టాలి, నాకు నేను ఒక ఏదైనా ఒక చిట్స్ ఉంటాయి కదా మనకి, ఆ చిట్ వేసానంటే దానికోసం నేను కష్టపడతానన్నమాట. ఆ బాధ్యతలు నాకు లేవనుకోండి నేను కొంచెం ధీమాగా ఉంటాను. అందుకని నేను కొంచెం మరీ ఎక్కువ ఎక్కువ ఏం చెయ్యనులేండి, నాకంటూ కొన్ని కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్ వరకు ఇంతవరకు అయితే నేను చెయ్యగలను అని నేను అనుకుంటాను కాబట్టి అలాగా చిట్స్ వేసుకుంటానన్నమాట. అకౌంట్లో క్యాష్ ఉండిందనుకోండి మనకి ఇంకా అవసరాలు తీరిపోతున్నాయి కదా అనేదే ఉంటుంది. బట్ ఒక బాధ్యత ఉండింది అనుకోండి కంపల్సరీ దానికోసం మనం కష్టపడతాం బద్ధకం లేకుండా. అందుకని చిట్స్ రూపంలో ఎక్కువగా నా అకౌంట్లో మనీ ఉండదు. కరెక్ట్గా నెల వచ్చేసరికి అకౌంట్ జీరో అయిపోద్ది అనమాట. అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నా. మరి ఏదన్నా రిస్కీ సిచ్యువేషన్ వస్తే ఎలాగా అనుకుంటారేమో, ఇప్పుడు గోల్డ్ ఉంది కదండి, గోల్డ్ అయినా కానీ మనకు ఒక మనీ రూపంలోనే ఉంటుంది కాబట్టి సో అలా ఏదైనా కానీ రిస్క్ లేకుండా నేనైతే చేసుకుంటూ వస్తూ ఉంటాను. సో అదనమాట, గోల్డ్ నేనేం వేస్ట్ చేయట్లేదు, అందుకని చెప్పేసి నాకు సేఫ్గానే ఉంటానని అనుకుంటున్నాను. సో అలాగా నాకు మంత్ వచ్చేసరికి అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోయేలాగా బాధ్యతలు పెట్టుకుంటాను. సో వాటి కోసమే మంత్ అంతా కూడా కష్టపడుతూ ఉంటానన్నమాట. ఇదొకటే చిన్న టిప్. అంటే మరి ఎక్కువ స్ట్రెస్ తీసుకోవట్లేదులేండి అట్ ప్రజెంట్ అయితే. ఇంతకుముందు అయితే కొంచెం ఎక్కువగా బర్డెన్స్ పెట్టుకునేదాన్ని, బట్ ఇప్పుడు నేను ఎంతవరకు అయితే చేయగలను మినిమల్గా దానికి పడగలను అంతవరకు మాత్రమే చిట్స్ వేసుకోవడం కానీ ఇవన్నీ ఎంతవరకు నేను చేయగలను అంటే అంతవరకు, ఇంకా దానికి మించి టచ్ చేయట్లేదు. ఇంతకుముందు కొంచెం రిస్క్ అయినా చేసేదాన్ని, కానీ ప్రజెంట్ అయితే నేను రిస్క్ చేయట్లేదు. అట్లాగా నేను ఒక చిట్ రూపంలో అయితే సేవ్ చేసుకుంటూ వస్తూ ఉంటానండి, ఒక 50,000 అలాగా. అండ్ కొన్ని కొన్ని పెద్ద చిట్స్ అవి కూడా ఉంటాయి కదా, సో వాటిల్లో కొంచెం అమౌంట్ అది తీసుకొని లాస్ట్ మంత్లో అంటే 2 మంత్స్ బ్యాక్ అయితే కొనుక్కున్నాను. అండ్ ఈ మంత్ కూడా ఒక చిట్టు ఉంటే అది కూడా కంప్లీట్ అయిపోయింది. దాంతో కూడా నేను ఇలా కొనేసుకొని నాకు కావాల్సిన ఒక వస్తువు అయితే తీసుకోబోతున్నాను నెక్స్ట్. సో ఇది ఎలా ఉంది
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ప్యూర్ కడ్డీ దొరుకుతుందనమాట. అలాగా నా దగ్గర ఎంత అయితే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని సురేష్ గారు అయితే తీసుకొని ఇలా చేయిస్తారనమాట. సో చూపిస్తాను, ఇదండి ప్యూర్ గోల్డ్ అనమాట ఇది. అండ్ దీనికి హాల్ మార్క్ అదేం ఉండదు, ప్యూర్ గోల్డ్. అంటే ఇప్పుడు మనం ఏదన్నా ఆర్నమెంట్స్ చేయించుకోవాలి అంటే ఆర్డర్ పెట్టి చేయించుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాగే కట్ చేసుకొని డిజైన్ చేస్తారనమాట. అండ్ ఇది చూడ్డానికి చాలా చిన్నగా ఉంది కదండి, బట్ చాలా వెయిట్ ఉందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, నాకేం అర్థం కావట్లేదు ఇదేంటో. కాకపోతే ఇదైతే టోటల్గా రెండు కలిపి 10 గ్రామ్స్ ఉందండి. ఇది ఒక్కటి ఉంది కదా, ఇది గ్రామ్ కంటే పైన ఉంది. అసలు పట్టుకుంటే ఆ ఫీల్ అర్థమవుతుంది అనమాట. రియల్గా చూస్తే ఏంటి అంత చిన్నది గ్రామ్ ఏంటి అనుకుంటారేమో, చాలా వెయిట్ ఉందండి ఇది. ఇది ఒక్కటే నాకు తెలిసి 1.5 గ్రామ్ దాకా ఉన్నట్లుంది. అంటే ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి గ్రామ్ కాసు అనమాట. ఒక గ్రాము కాసు దీని అంతా కూడా ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది కదా, సో దానివల్ల ఇదైతే వెయిట్ ఎక్కువ ఉందన్నమాట.
నేనైతే ఈ విధంగా సేవ్ చేసుకుంటూ వస్తున్నానండి. నేను ఏ వస్తువు కొనబోతున్నానో మీరు గెస్ చేస్తే ఒకసారి కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఏది తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. మీ అభిప్రాయం జస్ట్ ఫన్నీగా అండి, ఏదో టెస్ట్ మాకేం అవసరం అలా కాదు, ఏదో ఫ్రెండ్లీగా అడుగుతున్నా అంతే. నెక్స్ట్ ఇంకా మీరు అనుకోవచ్చు మీకేం యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయి, ఇది గోల్డ్ బిజినెస్ కదా ఎంతైనా మీకేమీ అనుకుంటారేమో.
మీ ఆయన
బట్ అదేం ఉండదండి రియాలిటీకి. నేను కూడా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి లాగానే నెల మొత్తం కష్టపడితేనే జరుగుతుంది.
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ప్యూర్ కడ్డీ దొరుకుతుందనమాట.
కాకపోతే నేనేం చేయలేను అనుకోకుండా నేను ఎందుకు చేయలేను అని మాత్రమే నేను అనుకుంటాను ప్రతి పనిలోనూ.
అలాగే నా దగ్గర ఎంత అయితే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని సురేష్ గారు అయితే తీసుకొని ఇలా చేయిస్తారనమాట.
ఒకప్పుడు యూట్యూబ్ లేకపోతే చాలామంది బెదిరించేవాళ్ళండి, యూట్యూబ్ లేకపోతే యూట్యూబర్స్ అందరూ ఎటుపోతారు అని.
సో చూపిస్తాను, ఇదండి ప్యూర్ గోల్డ్ అనమాట ఇది.
బట్ కష్టపడే వాళ్ళకి ఏ పని చేసుకొనైనా బ్రతకగలరండి.
అండ్ దీనికి హాల్ మార్క్ అదేం ఉండదు, ప్యూర్ గోల్డ్. అంటే ఇప్పుడు మనం ఏదన్నా ఆర్నమెంట్స్ చేయించుకోవాలి అంటే ఆర్డర్ పెట్టి చేయించుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాగే కట్ చేసుకొని డిజైన్ చేస్తారనమాట.
సో అది ఒక్కటే నేను నమ్ముతాను. నిజాయితీగా కష్టపడితే మనం దేంట్లో అయినా కానీ సక్సెస్ఫుల్గా అవుతాము. ఆ కష్టానికి మనం కరెక్ట్గా ప్రతిఫలం అయితే పొందుతాము.
అండ్ ఇది చూడ్డానికి చాలా చిన్నగా ఉంది కదండి, చాలా వెయిట్ ఉందన్నమాట.
మనం కరెక్ట్గా దాని మీద కష్టపడాలి అండ్ నిజాయితీగా ఉండాలి, కంపల్సరీ అందులో మనం గెలుస్తాము.
ఇక్కడ మీరు చూడొచ్చు,
సో ఇదన్నమాట. అండ్ ఇంకా మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను.
నాకేం అర్థం కావట్లేదు ఇదేంటో.
అండ్ మీకు కూడా ఏదైనా బిజినెస్ ప్లాన్స్ అలాంటివి కూడా నా థాట్, నా బ్రెయిన్ ప్రాసెస్ పనిచేసినంత వరకు కూడా షేర్ చేస్తూ ఉంటానండి.
కాకపోతే ఇదైతే టోటల్గా రెండు కలిపి 10 గ్రామ్స్ ఉందండి. ఇది ఒక్కటి ఉంది కదా, ఇది గ్రామ్ కంటే పైన ఉంది.
సో కొంచెం నా బ్రెయిన్ ఎందుకు షార్ప్గానే ఉంటుందని అనుకుంటున్నాను.
అసలు పట్టుకుంటే ఆ ఫీల్ అర్థమవుతుంది అనమాట. రియల్గా చూస్తే ఏంటి అంత చిన్నది గ్రామ్ ఏంటి అనుకుంటారేమో, చాలా వెయిట్ ఉందండి ఇది.
నేను కొంచెం సెర్చ్ చేసి మనం ఇంట్లో ఉండి ఏమేం చేసుకోగలం అనేది కూడా మీతో నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటాను.
ఇది ఒక్కటే నాకు తెలిసి 1.5 గ్రామ్ దాకా ఉన్నట్లుంది.
సో ఎంతమంది తెలుసుకోవాలనుకుంటున్నారు మీ కామెంట్స్ ద్వారా తెలియజేస్తే నేను అంతే తొందరగా మీతో పాటు వీడియోస్ అయితే షేర్ చేస్తానన్నమాట.
అంటే ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి గ్రామ్ కాసు అనమాట.
సో ఇదండి వాళ్ళ వీడియో అయితే.
ఒక గ్రామ్ కాసు దీని అంతా కూడా ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది కదా, సో దానివల్ల ఇదైతే వెయిట్ ఎక్కువ ఉందన్నమాట.
ఏమన్నా మర్చిపోయాను, ఎందుకు ఈరోజు కొంచెం హడావిడిగా మాట్లాడినట్టు అనిపించింది, సరిగా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయానేమో అనిపిస్తుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్లో అయితే తెలియచేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
so
Thank you, bye, take care.